హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తే యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. lunch box recipes, అదేవిధంగా కొన్ని table decor item table decoration అయితే చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మనకి ఏదైనా వర్క్స్ ఉన్నప్పుడు ఈ విధంగా సింపుల్గా అయితే ఈ విధంగా ఫ్లవర్ అయితే వేసేసుకుంటూ ఉంటానండి. కొంచెం వర్క్ అయితే ఉంటాయి కదా నార్మల్గా మార్నింగ్ టైంలో, అలాంటప్పుడు అంటే తొందరగా లేచినప్పుడు మనకు టైం ఉన్నప్పుడు టైం స్పెండ్ చేసి ముగ్గు పెట్టుకోలేను అనుకున్నప్పుడు అయితే నేను ఈ విధంగా అయితే సింపుల్గా ఇలాంటి ఫ్లవర్ అయితే వేసేసుకుంటాను. ఇక నెక్స్ట్ అయితే ఫ్రైడే కదా, పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ ఫస్ట్ తొందరగానే తొందరగా నిద్ర లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లో మార్నింగ్ తొందరగా పని అయిపోవాలి అంటే మనం నైట్ టైంలో అయితే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నైట్ క్లీన్ చేసుకున్నాము అంటే మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా మనమైతే వంట చేసుకోవచ్చు. నేను ఇక్కడ పప్పుచారు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు పప్పు తీసుకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పప్పు సారీ కొద్దిగా పసుపు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే వన్ కప్పు పప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఒక త్రీ టు ఫోర్ విజిల్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను వైట్ రైస్ కోసం రైస్ నానబెట్టి నానబెట్టేశాను. అదేవిధంగా బ్రౌన్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. బ్రౌన్ రైస్ కూడా ఒక కప్పు వరకు బ్రౌన్ రైస్ తీసుకుని నీట్గా వాష్ చేసి ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని సైడ్ పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం నైటే పిండిని అయితే బయట పెట్టేశానండి ఫ్రిడ్జ్లో నుంచి తీసి. కాకపోతే సాల్ట్ ఏమీ వేయలేదు. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే అయితే సాల్ట్ సోడా కొద్దిగా వంట సోడా వేసేసి సైడ్ పెట్టేసాము అంటే మళ్ళీ లాస్ట్లో మనం ఇడ్లీ పెట్టుకోవచ్చండి. ఇక పప్పు అయితే బాయిల్ అయిపోయింది. అది సైడ్ పెట్టుకున్న తర్వాత ఇడ్లీలోకి పల్లీ చట్నీని పల్లీ కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక కప్పు వరకు పల్లీలు, ఒక అంటే మనకు టేస్ట్కి తగినట్టండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసి మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇక ఈవినింగ్ స్నాక్స్ కంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా పంపిస్తాను కదా, అందుకోసం అయితే ఈ విధంగా బోటీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం డీప్ ఫ్రై అనేది ఎక్కువ ఆయిల్ వేయకుండా కొద్దిగా అంటే మనకు పోపుకు సరిపోతుంది అనే అంత ఆయిల్ వేసుకుని ఈ విధంగా బోటీలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే పప్పుచారు ప్రిపేర్ చేస్తున్నాను కదా లంచ్లోకి, అందుకోసం లీవ్స్ కూడా పునగంటాకు ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం అయితే ఆయిల్ బోటిలు ఫ్రై చేసాం కదా, సేమ్ అదే ఆయిల్లో ఈ ఆకు కూడా బాగా నీట్గా వాష్ చేసి కట్ చేసుకోవాలి. ఆకు ఓన్లీ ఆకే తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ కాడలు కూడా బాగా మెత్తగానే ఉంటాయి. ఈ విధంగా సన్నగా కట్ చేసేసి వేసుకొని కొద్దిగా మనకు టేస్ట్ తగినట్టు సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిడిల్లో కలుపుకుంటూ లిడ్ క్లోజ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక ఆ రెండు సైడ్లు అయితే రైసు, అదేవిధంగా బ్రౌన్ రైస్ ఒక పక్క, వైట్ రైస్ ఒక పక్క పెట్టేశాను. ఇక చట్నీకి అయితే మనం తీసుకున్న కప్పుతోనే పుట్నాల పప్పు ఒక కప్పు, అదేవిధంగా కొబ్బరి, చింతపండు కొద్దిగా, సాల్టు ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టి సైడ్ తీసి పెట్టుకున్నానండి. ఇక లాస్ట్లో అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇక ప్లేట్స్కి అయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకునేసి ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మిడిల్లో దీన్ని ఎక్కడైనా మర్చిపోలేము కదా, ఈ ఫ్రైని కూడా మిడిల్లో ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసి అందులో ఉండే తేమంతా ఆరిపోయిన తర్వాత ఇవి పల్లీల పొడి అంటాం కదండి, అదైతే వేసుకుంటున్నాను. పల్లీలు వేయించి అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అలానే వెల్లుల్లిపాయలండి, ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఈ పౌడర్ని ఇందులో కొద్దిగా వేసుకొని ఇక వెంటనే తీసేయడమే అండి. సైడ్ తీసి పెట్టేసామంటే చల్లారిన తర్వాత మనం ప్యాక్ చేసుకోవచ్చు. మళ్ళీ అదే ప్యాన్లో నేనైతే కొద్దిగా ఆయిల్ వేసి చట్నీ అయితే పోపు పెడుతున్నానండి. ఆవాలు కొద్దిగా వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి సేమ్ ఒకటే ప్యాన్లో నేను ఎన్ని ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. మనకి ఎక్కువ డిషెస్ అయితే అవ్వవు. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకున్నాము అంటే చాలా తక్కువ డిషెస్తోనే మనం వంట అయితే ప్రిపేర్ చేసేసేయచ్చు. ఇక నెక్స్ట్ అయితే పప్పు చారుకైతే ఇక్కడ చూపించిన ఆనియన్స్, టమాటాలు అవంతా వేసుకోవాలి. నేనైతే ఏమీ వేయలేదండి, అంటే పప్పులో ఏమీ వేయకుండా జస్ట్ పసుపు, ఆయిల్ మాత్రమే వేసాను కదా. ఈ సేమ్ ఇదే ప్యాన్లోకి ఆయిల్ కొద్దిగా వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, అదేవిధంగా టమాటాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. మీకు వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అవంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు రసము, మనం ముందుగా బాయిల్ చేసి మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసుకొని పల్చగా ఉండాలండి. ఈ పప్పుచారు అనేది చాలా పల్చగా ఉంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఆల్మోస్ట్ నేను వన్ కప్కి టూ లీటర్స్ వరకు వాటర్ అయితే వేసి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. చాలా పల్చగా ఉండాలి. ఒక ఈ విధంగా ఇవంతా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసాము అంటే ఒక పొంగు వచ్చిందంటే మనకు సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చండి. ఇక లంచ్లోకి అసలే సమ్మర్లో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసం అయితే కుకుంబర్ని కూడా పెడుతున్నాను. ఆల్మోస్ట్ కుకుంబర్ పెట్టామంటే వాళ్ళకి పిల్లలిద్దరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. అందుకోసం అయితే ఈ విధంగా డైలీ అయితే కుకుంబర్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక లేకపోతే ఏం చేయలేము. ఉన్నప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్తో పాటు కుకుంబర్ కూడా పెడతాను. ఈ విధంగా పైన తొక్కలు తీసేసి స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ బాక్సులు నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మీకు లింక్ కావాలి అంటే కమెంట్ చేయండి, నేను ఇది ఇస్తాను. ఇక్కడ చూస్తున్నా కదా బ్రౌన్ రైసు, అదేవిధంగా వైట్ రైసు, తాలింపు, అలానే కుకుంబర్ కూడా ఇందులో పెట్టేశాను. నేను పప్పు చారు అయితే ఇందులో పెట్టలేదండి, ఇది లీక్ అయిపోతుంది. అందుకోసం అయితే జస్ట్ మనం ఓన్లీ డ్రై ఇంగ్రీడియంట్స్ మాత్రమే పెట్టుకోవచ్చు. అందుకోసం అయితే నేను కర్రీని అంటే పప్పు చారుని అయితే సపరేట్గా పెడుతున్నాను. ఈ విధంగా ఇలాంటి బాక్సుల్లో పెట్టేసి పెడతాను. వాళ్ళ పిల్లలు తినేటప్పుడైతే వేసుకుంటారండి. నేను నార్మల్గా బ్రౌన్ రైస్తో కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేదానండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అది పాడైపోతుంది. అందుకోసం అయితే నేను కర్డ్ పెట్టట్లేదు. ఇక మార్నింగ్ స్నాక్స్కి అయితే వాళ్ళకి ఏదో ఒకటి జ్యూస్ బ్రేక్, ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఇస్తూ ఉంటాను. నేను ఈరోజైతే సబ్జా సీడ్స్ వేసి లెమన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇక నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ చూపించాను కదా, బోటీలు ప్రిపేర్ చేశాను. సేమ్ ఈ బోటీల్ని ఇందులో పెట్టి ప్యాక్ చేసేసి ఇక లంచ్ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇక ఒక పక్క టైం అయిపోతుందండి. అంటే వీడియో షూట్ చేయడం అంటే మనకు అంత ఈజీ కాదండి. నార్మల్గా ఏదన్నా పని వన్ అవర్లో complete అయ్యే పని మనం వీడియో షూట్ చేసుకుంటూ చేయాలి అంటే టూ అవర్స్ అవ్వచ్చు, త్రీ అవర్స్ అవ్వచ్చు అండి. అంత టైం పడుతుంది. అంటే మనం చూసుకుంటూ ఉండాలి కదా, అవి వీడియోస్ స్టార్ట్ చేయడము, స్టాప్ చేయడం అంట, ఇంకా లేదంటే లైటింగ్స్ కరెక్ట్గా ఉందా లేదా. ఇక మధ్య మధ్యలో నాకేంటంటే కెమెరాలో అయితే అది బ్యాటరీ అయిపోతుంది ఒక్కోసారి, ఇంకొకసారి ఏమంటే మెమరీ ఫుల్ అయిపోతుందండి. ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇక నెక్స్ట్ అయితే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇక నెక్స్ట్ నేనైతే table decore decore చూపిస్తున్నానండి. మనం ఫ్లవర్స్ ఈ విధంగా నేను ఇక్కడ త్రీ కలర్స్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్, అదేవిధంగా రెడ్ కలర్ అయితే, అంటే పింకిష్ రెడ్ వస్తుందండి. ఈ త్రీ కలర్స్ అయితే ఈ విధంగా జస్ట్ ఒక బౌల్ తీసుకుని ఫుల్గా వాటర్ తీసుకున్న తర్వాత మిడిల్లో సెంటర్లో ఏదన్నా ఒక కలర్, అది మీ ఇష్టం అండి, సెంటర్లో ఒక కలర్ ఫ్లవర్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక కలర్ ఫ్లవర్, ఆ తర్వాత ఇంకొక కలర్. అంటే మనం తీసుకునే బౌల్ని పట్టు కూడా అండి. ఇప్పుడు నేను ఈ బౌల్లో నాకు త్రీ లేయర్స్ అయితే సరిపోయింది. మీరు ఇంకాస్త పెద్ద బౌల్ తీసుకున్నా లేదు అంటే చిన్న బౌల్ తీసుకున్నా మనకు ఎట్లా అడ్జస్ట్ అవుతుందో చూసి మనం డెకోర్ చేసుకోవచ్చు. లీవ్స్తో కూడా అడ్జస్ట్ చేయొచ్చండి. Anyway, thanks for watching, thanks for your time. Bye.